Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ టాపిక్కా బొంగ. అసలు ఒక్కొక్కడిని కుంభీపాకం చేయాలి అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఏమిటి, ఏం జరిగింది, ఎందుకు ఎల్లప్పుడూ ఫ్రిడ్జ్లో ఐస్లా ఇంటర్ స్టూడెంట్ వయసులా ఉల్లాసంగా ఉండే మన ట్రేడ్ పండితులు ఎందుకింత వైలెంట్గా రియాక్ట్ అవుతున్నారు అంటారా? మనకు తెలుసు కదా, ప్యారిస్లో ఒలింపిక్స్ జరుగుతున్నాయని. మన దేశం నుంచి కూడా పతకాలు తెచ్చే మంచి క్రీడాకారులు వెళ్ళారు. ఆల్రెడీ ఒక పతకం వచ్చేసింది, ఇంకా వస్తాయి అని అనుకుంటున్న టైంలో లాస్ట్ ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ తెచ్చిన vinesh phogat ఈసారి కూడా ఫైనల్స్కి దూసుకెళ్ళింది. ఇంకేముంది, ఏదో ఒక మెడల్ గ్యారంటీ అని తల మీద తడిగుడ్డేసుకుని పడుకున్న ట్రేడ్ పండితులు తెల్లారి లెగిసి చూసేసరికి ఒక హఠాత్ పరిణామం న్యూస్ వచ్చింది. అదేమంటే, రెజ్లింగ్ 50 కేజీల విభాగంలో పోటీ చేసే vinesh phogat 100 గ్రాములు ఎక్కువ బరువు ఉందని డిస్క్వాలిఫై చేశారంట ఆ ఒలింపిక్స్ పిత్రేగాళ్ళు. నిజంగా ఇది ఎంత దారుణమని చెప్పాలి. ఒకసారి పాస్ పోసుకుంటే 200 గ్రాముల డిఫరెన్స్ వచ్చే మన బాడీ వెయిట్లో ఈ 100 గ్రాములు పోటీకి అడ్డమైందా అనేది ఇప్పుడు అసలు శేష ప్రశ్న. రూల్స్ ఉండొచ్చు, కానీ మరీ ఇలాంటి పిచ్చుకుక్క రూల్స్ అయితే ఉండకూడదనేది నిర్వివాదాంశం. సరే, ఒలింపిక్స్ వాళ్ళు యమా స్ట్రిక్టు అని మీరు అనుకోవచ్చు. మరి బయోలాజికల్గా మగాడు అయిన ఇమాన్ ఖెలీఫ్ని ఆడవాళ్ళ విభాగంలో ఆడించి ఒక ఆడ లేడీ పైన ఫైటింగ్ చేపించి గోల్డ్ మెడల్ గెలిచేలా చేశారు. అసలు వాడు ఆడలేడీ అని ఏ ఎంఆర్ఓ సర్టిఫికేట్ ఇచ్చాడో తెలియదు, కానీ దాన్ని ఒలింపిక్ గొట్టంగాళ్ళు రెఫరెన్స్గా తీసుకొని ఈడు మగాడు కాదు ఆడే, ఆడ లేడీస్తోనే ఆడతాడు అని పంపించారు. వాడు డఫా డఫా అని ఆ అమ్మాయిని కుమ్మేసి మెడల్ దొబ్బేశాడు. ఓడిపోయిన ఆ అమ్మాయి పాపం మీడియా సాక్షిగా ఏడ్చి అసలు దీన్ని పోటీ అంటారా అని ప్రపంచకాన్ని నిలదీసిఫై చేసింది కూడా. మగాణ్ణి ఆడపోటీల్లో పోటీ చేయించే దరిద్రపు రూలున్న ఒలింపిక్స్లో కేవలం 100 గ్రాములు వెయిట్ ఎక్కువ ఉందని మన భారతీయ క్రీడాకారిణిని డిస్క్వాలిఫై చేయడం ఒలింపిక్ పిత్రేగాలకే చెల్లిందనమాట. ఇలా ఎథిక్స్ లేని పోటీలు పెట్టే కన్నా తొక్కుడు బిళ్ళలు ఆడుకోవచ్చు కదరా పిత్రెల్లారా అని మన ట్రేడ్ పండితులు కూడా సీరియస్ అవుతున్నారనమాట. మరి అంతే కదా, ఒకరికేమో దారుణమైన రూల్, మరొకరికేమో దరిద్రమైన రూల్ ఉన్నప్పుడు ఎవరికైనా అసలు ఇవి పోటీలేనా అని అనిపించక మానదు. ఆ ముష్టి రూల్ లేకుంటే మనకు ఇంకో మెడల్ వచ్చేసేది కదా అనేది నిర్వివాదాంశం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.